Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
వివేకవంతుడైన ఆ పరీక్షిత్ మహారాజు తన పుత్రుడైన జనమేజయుడికి రాజ్యభారాన్ని అప్పగించి ఈ విధంగా దృఢంగా నిర్ణయించుకొని గంగానది యొక్క దక్షిణ తీరంలో దర్భల కొనలు తూర్పుగా ఉండేటట్లుగా వేసుకొని వాటిపై ఉత్తరాభిముఖుడై కూర్చున్నాడు. అలా ఆ రాజు ప్రాయోపవేశానికి కూర్చోగా ఆకాశంలో దేవతలు ఆయనను కీర్తించి ఆనందంతో పూలవాన కురిపించారు. దేవదుందుభులు మ్రోగాయి. అక్కడికి వచ్చిన మహర్షులకు ప్రజలను అనుగ్రహించటం మాత్రమే తెలుసు కదా. వారు తపస్సు కూడా లోక కళ్యాణం కోసమే చేస్తారు. అటువంటి వారు ఆ రాజును కీర్తించి ఆయన పనిని మెచ్చుకొని శ్రీహరి యొక్క గుణాలను వర్ణించే మంచి మాటలను ఇలా పలికారట. రాజఋషుల్లో గొప్పవాడా, శ్రీకృష్ణుని అనుసరిస్తూ సేవించే మీ పాండువంశీయుల విషయంలో నువ్వు చేస్తున్న ఈ గొప్ప పని ఆశ్చర్యకరమేమీ కాదు. ఎందుకంటే ధర్మరాజు మొదలైన వారు భగవంతుని సన్నిధిని కోరుకుంటూ సామంతరాజులు ఎల్లప్పుడూ సేవించే చక్రవర్తి సింహాసనాన్ని కూడా క్షణాల్లో విడిచిపెట్టారు కదా అంటూ భగవద్భక్తులలో ముఖ్యుడైన ఈ పరీక్షిత్ దేహాన్ని విడిచిపెట్టి త్రిగుణాతీతమైనది, శోకం లేనిది, గొప్పది అయిన మోక్షాన్ని పొందేంత వరకు అందరము ఇక్కడే ఉందాం అని అక్కడున్న మహర్షులు అనుకున్నారు. చాలా గొప్పది అట్లా అటువంటి మనస్సు రావటం. దాన్ని తప్పించుకోవటానికి ఏమేమో చేసుకుంటారేమో కానీ తప్పించుకోలేరు. అది వచ్చి పడుతుందని తెలుస్తూనే తన యొక్క అన్ని భోగాలు వదిలేసి ఇక అక్కడ వచ్చి ప్రాయోపవేశాన్ని కూర్చున్నాడంటే ఎంత గొప్పవాడు. ఈ పాండవుల యొక్క వంశంలో, యుధిష్ఠిరి యొక్క వంశంలో మనవుడైనటువంటి వీడు ఎంత గొప్పవాడు.
పక్షపాతం లేనిది, తేనె వంటిది, గంభీరమైనది, కపటం లేనిదైన ఆ ఋషి వాక్కును విని పరీక్షిత్తు జ్ఞానులైన ఆ ఋషులను అభినందించాడు. ఆలస్యం లేకుండా శ్రీహరి లీలను వినాలనుకుంటూ ఇలా అన్నాడు. సత్యలోకంలో రూపుదాల్చిన వేదాలలాగా మీరందరూ అన్ని దిక్కుల నుండి ఇక్కడికి వచ్చారు. ఇతరులను అనుగ్రహించడం అనేదే మీకు సహజ సిద్ధమైన స్వభావంగా ఉంది కదా. అలా అనుగ్రహించడం అనేది తప్ప మీకు కావలసింది మరొకటి ఇహపరాల్లోనే లేనే లేదు కదా అని మళ్ళీ మళ్ళీ చెప్పిందే మళ్ళీ చెప్తున్నాడు. ఓ మహర్షులారా, అందువల్ల నేను మిమ్మల్ని విశ్వసించి నా కర్తవ్య విషయంలో అడగవలసిన దాన్ని అడుగుతున్నాను. మానవుడు అన్ని అవస్థల్లోనూ ప్రత్యేకించి మరణ సమయంలో చేయవలసిన పవిత్రమైన కర్మ ఏది? ఎప్పుడెప్పుడు ఏదేదో కర్మలు చేస్తున్నాం, ముఖ్యమైనటువంటి కర్మ ఇకేమి మరణం వచ్చిపోతుంది, ఇంకా చచ్చిపోతున్నాను ఈ క్షణంలో అని ప్రజ్ఞ ఉంది. ఇప్పుడు ఈ సమయంలో నేను చేయవలసినటువంటి, మానవుడు చేయాల్సిన పని ఏమిటి? మనందరికీ అర్థమయ్యేటట్టుగానే ఇదంతా జరిగింది. ఈ విషయాన్ని మీరు బాగా ఆలోచించి చెప్పండి అని ప్రశ్నించగా ఋషులు ఆలోచించసాగారు. మంచి ప్రశ్న ఇది అని. ఇంతలో దేన్ని ఆశించిన వాడు, ఏ ఆశ్రమానికి సంబంధించిన గుర్తులు లేనివాడు, ఆత్మదర్శనంతో తృప్తి చెందినవాడు, అవధూత వేషంలో దిగంబరంగా ఉన్నవాడు, వ్యాసపుత్రుడైన శుకభగవానుడు ఈశ్వర సంకల్పంతో గాలివాటంగా భూమిలో సంచరిస్తూ అక్కడికి వచ్చాడు. ఎటు గాలి వీస్తుందో అటు ఆయన వాలుతూ ఉంటాడట. శుక మహాపురుషి, శుకబ్రహ్మ ఎక్కడుంటాడో తెలియదు, ఎవరికీ తెలియదు. ఎవరిని చూస్తుంటాడో, ఎవరిని అనుగ్రహిస్తుంటాడో, ఎక్కడ వెళ్ళి వాళ్తాడో తెలియదు. అటువంటి శుకబ్రహ్మ అక్కడికి వచ్చాడు. స్త్రీలు పిల్లలు కుతూహలంతో ఆయన చుట్టూ చేరి ఉన్నారు. అందరూ పరిగెత్తారు. ఆయన ఎప్పుడు అట్లా దిగడు. ఆ శుకావధూత 16 సంవత్సరాల వయస్సు కలవాడై సుకుమారమైన పాదాలు, చేతులు, తొడలు, బాహువులు, భుజాలు, చెక్కిళ్ళు మరియు శరీరము గలవాడే ఉన్నాడు. సుందరమైన ముక్కు, సరిసమానమైన చెవులు, అందమైన కనుబొమ్మలతో ఆయన ముఖం వెలిగిపోతుంది.
శంఖం లాంటి అందమైన కంఠాన్ని, బాగా బలిసిన రొమ్మును, విశాలంగా ఎత్తిన వక్షస్థలాన్ని కలిగి ఉన్నాడు. సుడిగుండం లాంటి నాభి, మూడు మడతలతో అందమైన పొట్ట కలిగి ఉన్నాడు. ఆయన దిగంబరుడు. ముఖంపై చెల్లాచెదురుగా పడి ఉన్న జుట్టుతోనూ, పొడవుగా వ్రేలాడే బాహువులతోనూ ఆయన దేవదేవుడైన విష్ణువులా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆయన నల్లగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ 16 ఏళ్ల వయస్సు కుర్రవాడిలాగా యవనంతోనూ, దేహకాంతితోనూ, మంచి చిరునవ్వుతోనూ స్త్రీల మనస్సును కూడా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాడు. అటువంటి శుకమహర్షిని చూసి ఆయనలో దాగి ఉన్న బ్రహ్మవర్చస్సు తెలిసిన ఋషులు తమ తమ ఆసనాల నుండి లేచి ఆయనకు ఎదురు వెళ్ళారు. నారాయణ నారాయణ, శుకబ్రహ్మ దర్శనం అవుతున్నది మనకు. మనమంతా ఆ శుకబ్రహ్మ అవధూత విచారాన్ని వర్ణన చేసుకుంటున్నాం. ఎప్పుడు ఆయన వచ్చి వాలాడో అక్కడ కూర్చున్నటువంటి మహాత్ములందరూ లేచారు. ఆ శుకమహర్షిని చూసి ఆయనలో దాగి ఉన్నట్టు బ్రహ్మవర్చస్సును తెలిసినటువంటి ఋషులు తమ తమ ఆసనాల నుండి లేచి ఆయనకు ఎదురు వెళ్ళారు. రాజఋషుల్లో గొప్పవాడా, శ్రీకృష్ణుని అనుసరిస్తూ సేవించే మీ పాండువంశీయుల విషయంలో నువ్వు చేస్తున్న ఈ గొప్ప పని ఆశ్చర్యకరమేమీ కాదు. ఎందుకంటే ధర్మరాజు మొదలైన వారు భగవంతుని సన్నిధిని కోరుకుంటూ సామంతరాజులు ఎల్లప్పుడూ సేవించే చక్రవర్తి సింహాసనాన్ని కూడా క్షణాల్లో విడిచిపెట్టారు కదా అంటూ భగవద్భక్తులలో ముఖ్యుడైన ఈ పరీక్షిత్ దేహాన్ని విడిచిపెట్టి త్రిగుణాతీతమైనది, శోకం లేనిది, గొప్పది అయిన మోక్షాన్ని పొందేంత వరకు అందరము ఇక్కడే ఉందాం అని అక్కడున్న మహర్షులు అనుకున్నారు. చాలా గొప్పది అట్లా అటువంటి మనస్సు రావటం. దాన్ని తప్పించుకోవటానికి ఏమేమో చేసుకుంటారేమో కానీ తప్పించుకోలేరు. అది వచ్చి పడుతుందని తెలుస్తూనే తన యొక్క అన్ని భోగాలు వదిలేసి ఇక అక్కడ వచ్చి ప్రాయోపవేశాన్ని కూర్చున్నాడంటే ఎంత గొప్పవాడు. ఈ పాండవుల యొక్క వంశంలో, యుధిష్ఠిరి యొక్క వంశంలో మనవుడైనటువంటి వీడు ఎంత గొప్పవాడు.
పక్షపాతం లేనిది, తేనె వంటిది, గంభీరమైనది, కపటం లేనిదైన ఆ ఋషి వాక్కును విని పరీక్షిత్తు జ్ఞానులైన ఆ ఋషులను అభినందించాడు. ఆలస్యం లేకుండా శ్రీహరి లీలను వినాలనుకుంటూ ఇలా అన్నాడు. సత్యలోకంలో రూపుదాల్చిన వేదాలలాగా మీరందరూ అన్ని దిక్కుల నుండి ఇక్కడికి వచ్చారు. ఇతరులను అనుగ్రహించడం అనేదే మీకు సహజ సిద్ధమైన స్వభావంగా ఉంది కదా. అలా అనుగ్రహించడం అనేది తప్ప మీకు కావలసింది మరొకటి ఇహపరాల్లోనే లేనే లేదు కదా అని మళ్ళీ మళ్ళీ చెప్పిందే మళ్ళీ చెప్తున్నాడు. ఓ మహర్షులారా, అందువల్ల నేను మిమ్మల్ని విశ్వసించి నా కర్తవ్య విషయంలో అడగవలసిన దాన్ని అడుగుతున్నాను. మానవుడు అన్ని అవస్థల్లోనూ ప్రత్యేకించి మరణ సమయంలో చేయవలసిన పవిత్రమైన కర్మ ఏది? ఎప్పుడెప్పుడు ఏదేదో కర్మలు చేస్తున్నాం, ముఖ్యమైనటువంటి కర్మ ఇకేమి మరణం వచ్చిపోతుంది, ఇంకా చచ్చిపోతున్నాను ఈ క్షణంలో అని ప్రజ్ఞ ఉంది. ఇప్పుడు ఈ సమయంలో నేను చేయవలసినటువంటి మానవుడు చేయవలసిన పని ఏమిటి? మనందరికీ అర్థమయ్యేటట్టుగానే ఇదంతా జరిగింది. ఈ విషయాన్ని మీరు బాగా ఆలోచించి చెప్పండి అని ప్రశ్నించగా ఋషులు ఆలోచించసాగారు.
For more videos like this, subscribe Big TV channel.